నమస్తే, నేను మీ vasala Laxminarayana. Siricilla M L A K T R ఇప్పటికైనా అర్థమైందా నీకు? పద్మశాలులు ఎంత గొప్పోళ్ళు, ఎంత బుద్ధిమంతులు అర్థమైందా ktr? ktr ఒక మాట చెప్పన్నా, పద్మశాలులు నీ పాలిట దేవుళ్ళు, నీ పాలిట దేవుళ్ళు. రోజు పొద్దున లేవంగానే పద్మశాల కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకోవాలి, నువ్వు నెత్తి మీద పోసుకోవాలి నీ కృతజ్ఞత ఉంటే. జుబ్లీస్ ఎన్నికల ఫలితాలు ఏంటి? సడన్ కొడితే మరో నలభై యాభైల దాకా నీ బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా అయిపోయింది. అక్కడ ఉండదు. మిట్లారా నేను బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతలేను, ktr గురించి మాట్లాడినా. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఓడిపోవడానికి కారణం ఏంటిది? ktr బలిపే, అహంకారమే, కృతజ్ఞత భావం లేకపోవడమే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అక్కడ ktr ఇట్లా ఎందుకు ముందుకు వచ్చినా అంటే, జుబ్లీస్లో సడన్ కొడితే నలభై యాభై దాకా నీ బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా పోతుంది అక్కడ. మరి siricilla కాడ నువ్వు నమ్మించి మోసం చేస్తూనే ఉన్నావు, అయినా సరే PADMASHALI దయదలిచి ఓటేస్తున్నారు. నువ్వు ఎట్లుండాలి పద్మశాల పట్ల? కృతజ్ఞత భావంతో ఉండాలి. పద్మశాల కాళ్ళు కూడా నెత్తి మీద పోసుకోవాలి. కానీ నువ్వు ఎట్లుంటున్నావు? నువ్వు నమ్మించి మోసం చేస్తూనే ఉన్నావు, నమ్మించి మోసం చేస్తూనే ఉన్నావు. మొన్న మొన్నటి ఎన్నికల సమయంలో ఏం చెప్పినావు? ఏం చెప్పినావు ఎన్నికల సమయంలో? ఏదో బడి కదా పిల్లగాళ్ళు బడి తప్పితే సారు కొడితే సార్ రేపటి నుంచి బడికి చక్కగా తాను ఏడిచినట్టు మొన్న ఎన్నికల సమయంలో ఏం చెప్పినావు? నంగనాచి మాటలు చెప్పినావు. వారం రెండు సార్లు తమ్ముని పొట్టెక్కాయి అంటే అత్తున్నావా? వారం రెండు సార్లు అత్తున్నావా? siricilla Padmashali సోదరులారా, ఒక పద్మశాలి బిడ్డ వీడియో చూడండి. ktr వారకు రెండు సార్లు అత్త అమ్ముని పొట్లు ఎక్కువ ఉండగానే టప్ప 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 ఓటెత్తిరి. siricilla కాలం ఎల్లకాలం అందుబాటులో ఉండే పద్మశాలిలో ఓటేయకపోతుంది, నంగనాచి మాటలు చెప్పి ktr మాత్రం ఓటేస్తుంది. ఆచార్య కొండలక్ష్మి బాబుజీ గారి విగ్రహం పెట్టుకోకుండా అణచివేసినోడు ఎట్లా పద్మశాలి సమాజాన్ని అభివృద్ధి చేస్తారని ఇప్పుడు ఆయన కోటేస్తున్నారు. ఇక్కడ ఎంత బాధ కలిగించే అంశం అంటే మిట్లారా, వీడియో విషయం మిట్లారా, KTRకు రాజకీయ భిక్ష పెట్టింది పద్మశాలులు. ktr ఇలా బతుకు రా తింటుండు అంటే పద్మశాలుల దయతోనే బతుకుతున్నాడు. పద్మశాలులు దయదలిస్తే బతికేటోడు ktr. అలాంటి ktr Padmashali సమాజం పట్ల ఎట్లా ఉండాలి? కృతజ్ఞత భావంతో ఉండాలా వద్దా? కానీ ఏం చేస్తున్నాడు అంటే గుండెల మీద అంటున్నాడు. పద్మశాలి సమాజం జాగృతం కాకుండా అణిచివేస్తున్నాడు. ఇక్కడ మాట్లాడుకుందాం. siricilla ఎమ్మెల్యే ktr నీ బాధ్యత ఏంటిది? అక్కడ పద్మశాలి సమాజ సమస్యలు నీ బాధ్యత కాదా? అక్కడ నేత కార్మికుల సమస్యలు నీ బాధ్యత కాదా? మేము అక్కడ నేత కార్మికుల సమస్యపై స్పందిస్తుంటే, అక్కడ నేత కార్మికుల విద్యుత్ సమస్యపై స్పందిస్తుంటే, అక్కడ సమాజం గురించి స్పందిస్తుంటే, అక్కడ పద్మశాలి సమాజ సమస్యలపై స్పందిస్తుంటే నువ్వు మా పైన కుట్రలు చేస్తావా? మరి నీకు ఎట్లా ప్రేమ ఉన్నట్టు? siricilla పద్మశాలి సోదరులారా ఆలోచించండి. అక్కడ మీ గురించి స్పందిస్తుంటే ktr అనేవాడు ఆయన సుట్టపోంతో మాకు నోటీసులు పంపించింది అక్రమంగా.
అంటే ఏమర్థమవుతుందో ఒకసారి ఆలోచించండి. అధికార పార్టీలో లేడు, ప్రతిపక్షంలో ఉన్నాడు. అంటే ktr లక్ష్యం ఒకటే, siricilla Padmashali సమాజం చైతన్యం కావద్దు, అణిగిమణిగి ఉండాలి, ఎప్పుడు బా ఏడ్చుకుంటూనే ఉండాలి, తన కాళ్ళ కాడనే ఉండాలని ktr అనుకుంటాడు. అక్కడ మిట్టారా వినండి బాగా, siricilla లో ఆచార్య కొండలక్ష్మి బాబుజీ గారి విగ్రహం ఉంది కదండి, ఇది ఇప్పుడు ఉన్నది కదా అక్కడ ఆ తంగళ్లపల్లి రోడ్లో. అక్కడ ఆ విగ్రహం పెట్టకుండా ఐదు సంవత్సరాలు గోసపోసుకుంటూ పద్మశాలి సమాజాన్ని. అప్పుడు ఒక పద్మశాలి బిడ్డగా PADMASHALI JAC పక్షాన siricilla కి వెళ్ళి అక్కడ పద్మశాలి సమాజాన్ని ఏకం చేసి అక్కడ విగ్రహం పెట్టి ఇచ్చినాం. అది ktr నచ్చలేదు. పద్మశాలి సోదరులారా బాగా ఆలోచించాలి, మా మీరు బాగా వినాలి వీడియోను, నచ్చలేదు. దాని తర్వాత ఏమైంది, అక్కడ పద్మశాలి జనాభా ఎక్కువ ఉంది కాబట్టి పద్మశాలి ఎన్నాళ్ళు ktr కోటేస్తారు, ఎంతకాలం వాళ్ళ దగ్గర బానిసలుగా బతుకుతారు, మీరు అధికారం అందుకోరా, KTRకు ఓటేయకండి చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ పద్మశాలి సమాజాన్ని జాగృతం చేయడం వల్ల అక్కడ మొన్న పద్మశాలి బిడ్డ గెలవకపోవచ్చు, కానీ KTRకు ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీ తగ్గింది. అప్పుడు KTRకు బలిపి వెలిగింది, అబ్బా నా కొడుకుంది, వీడు ఇదే విధంగా పద్మశాలి సమాజాన్ని జాగృతం చేస్తే రేపు నాకు రాజకీయ భవిష్యత్తు లేదు అని మూడేళ్ళు ఎన్నికలు ఉండగానే ఇప్పటి నుంచి వెళ్ళే కుట్రలు చేస్తున్నాడు. మాకు ఒక అక్రమంగా ఐదు నోటీసులు పంపించిండు ఆయన సుట్టపంతో. మరి పద్మశాలి సమాజం ఎట్లా అభివృద్ధి చేస్తున్నట్టు ktr? పద్మశాలి సమాజం గురించి మాట్లాడే మాపైన కుట్రలు చేసినావు అంటే మరి ktr పద్మశాలి సమాజాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నట్టు ఒక్కసారి ఆలోచించండి. ktr ఒకటి చెప్తున్నా, నువ్వు ఒకటి చెప్తున్నా ఒకటి చెప్తున్నా నువ్వు కుట్రలు ఆపవు మా పైన, మాకు తెలుసు. ఎందుకంటే నీకు అధికార దాహం ఉన్నది, పదవి వ్యాహం ఉన్నది, siricilla కాడ తప్పించి వేరే కాడ పోటీ చేసే ముఖం కూడా లేదు నీకు లేదు. మిట్లారా ఎంత ఎంత గోస పోసుకుంటున్నా అంటే నల్లి దొంగ పనులు మన నాకేం తెలుసు అంటాడు ktr. ఒక మాట చెప్పన్నా, పద్మశాలి పౌరుషాన్ని చూసినావు ఇప్పటివరకు, చూస్తావా? తట్టుకుంటావా? తట్టుకుంటావా? నువ్వు అధిక నీ పార్టీ అధికారం ఉన్నప్పుడే, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే నిన్ను రెండు అడుగులు వెనుకేయించినోడు vasala Laxminarayana. ఇలా ప్రతిపక్షంలో నువ్వు ఒక పక్క రేవంత్ రెడ్డి నిన్ను నిన్ను అరుచుకుంటుండు, ఒక పక్క బీజేపీలు అరుచుకుంటుండ్రు, కాంగ్రెస్లు అరుచుకుంటుండ్రు, ఇటు పక్క మేమో పోయినామనుకో ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళావు ktr. నేను వీడియో మిత్రులందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఒక బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతలేను. ఒక పద్మశాలి బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా పద్మశాలి సమాజానికి అనుకూలంగా, బీసీలకు అనుకూలంగా మాట్లాడుతున్నా. కాబట్టి మిత్రులారా మీ అందరికీ కూడా పేరు పేరున దండం పెట్టి వేడుకుంటున్నా, ktr దగ్గర అక్రమంగా సంపాదించిన లక్షల కోట్లున్నాయి. ఆయనకు siricilla కాడ ఆయన పదవి కాపాడుకోవడానికి మేమే అడ్డంకున్నాం. మేముంటే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ktr డిపాజిట్ దక్కదు తెలుసు. కాబట్టి మా పైన అనేక రకాల కుట్రలు చేస్తారు. కాబట్టి ఈ కుట్రలు తట్టుకొని ముందుకెళ్ళాలంటే మాకు మీ అందరి సపోర్ట్ కావాలి. దయచేసి మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. ఖచ్చితంగా ktr బల్బు దించుతాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా కే siricilla కాడ siricilla కాడ ktr రాజకీయంగా బొందబట్టాల్సిందే అనుకున్న మిత్రులందరూ కూడా మాకు సపోర్ట్గా ఉండండి. siricilla PADMASHALI సోదరులారా, ఒక PADMASHALI బిడ్డగా ఆలోచించండి, PADMASHALI బిడ్డగా ఆలోచించండి. ఎవరు ktr? ktr PADMASHALI సమాజానికి సంబంధం ఏంటిది? ktr ఆట నువ్వు సురి చేసినావు, ముగింపు నేం పలుకుతా. అసలు సుశీలైన PADMASHALI పౌరుషం చూపించినాడు. ఇంట్లోకి వెళ్ళి బయటకు రావాలంటే నీ లాగులు దస్తా కొడుకు అయ్యామనుకుంటున్నావు. PADMASHALI పౌరుషాన్ని తక్కువ జనిస్తున్నావు నువ్వు. చూపిస్తాం కొడక, నీ సంగతి చూస్తామావు. బొంద పెడతాం, రాజకీయంగా బొంద పెడతాం నిన్ను. మా పైన కుట్రలు చేస్తావా? నువ్వెంత, నీ బతికెంత PADMASHALI సమాజం ముందు? అక్కడ PADMASHALI బిడ్డ ఎమ్మెల్యేగా ఉండాలని కొట్లాడ మేము చేసిన తప్పు. PADMASHALI సోదరులారా, ktr ఓటేయకండి అని చెప్పి గత మూడు నాలుగు సంవత్సరాలుగా మేము కొట్లాడ మేము చేసిన తప్పు. ఆ తప్పుకే ఇప్పుడు మనకు కోర్టు ద్వారా నోటీసులు. నీకు చూపిస్తాం ktr, నీకు చూపిస్తాం అసలు కథ ఎప్పుడు మొదలైంది, ఎవరిని గెలుకానో వాడిని గెలుక్కున్నావు నువ్వు, నీ రాజకీయ పత్రం నువ్వే చేసుకుంటున్నావు ktr. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఎలక్షన్ మేము ఏమనుకున్నామంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ కదా, అప్పటిదాకా ఓని అనుకున్నాం. కానీ ఇప్పుడే ఆట సురు చేసినావు, దానికి ముగింపు మేము చేస్తాం.
మరి ముఖ్యంగా siricilla విషయం తీసుకుంటే మిత్రులారా, siricilla PADMASHALI సమాజం వంద శాతం బానిసత్వంలో ఉన్నదండి. ఇవాళ siricilla వైపు దేశం మొత్తం చూస్తున్నది. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెబుతున్నా siricilla PADMASHALI సోదరులారా, ktr PADMASHALI సమాజానికి సంబంధం ఏంటిది? ఏంటి సంబంధము? అందరూ ఆలోచించండి. ఓటు మనది, ఈ siricilla మనది. ఎవడో వచ్చి పరిపాలన చేస్తూ మన మీద పెత్తనం చెలాయిస్తుంటే మనమేమన్నా చేతగాని దద్దాలమామా? పౌరుషం లేదా మనకు? ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?